Ktr గారు, మీ ప్రచారం ప్రారంభమైంది. రోడ్ షో ఇప్పుడే ఒకటి నిర్వహించి వస్తున్నారు. జన స్పందన అయితే బాగానే ఉంది. ఏమైనా గతంతో పోలిస్తే కొంత మీకు ఏమైనా టెన్షన్ ఉందా ఈ ఎన్నికల ప్రచారం, ఎన్నికల ఫలితంపై?
ఎన్నికలు ఎప్పుడైనా సాధారణ ఎన్నికలైనా ఉప ఎన్నికలైనా మా పార్టీ ఒక ఆర్గనైజ్డ్ పద్ధతిలో పనిచేసే పార్టీ కాబట్టి మాకు ఏదైనా కూడా టెన్షన్ అంటూ ఏమి ఉండదు. ఎందుకంటే మా నాయకుడు కేసీఆర్ గారు చాలా ప్రాపర్గా మాకు ఎలక్షనీరింగ్ కానీ లేకపోతే ఎలక్షన్ స్ట్రాటజీస్ కానీ ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. ఏ రకమైన మెసేజ్ ఇవ్వాలి, ఏ రకమైన సందేశం ఇవ్వాలి ప్రజలకి, ఏ రకంగా ప్రజలకి మనకి ఎందుకు ఓటేయాలి అనేది చెప్పాలి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు వారు గైడ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మాకు ఏ రకమైన టెన్షన్ కానీ ఇంకోటి కానీ లేదు. బట్ పక్కగా హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీకి రెండు వేల పదిహేను నుంచి ఈ రోజు వరకు ఏ సందర్భంలో ఏ ఎన్నికల్లో కూడా ఓటమి తెలియదు మాకు. మీరు చూస్తే అసలు రెండు సార్లు కార్పొరేషన్ ఎన్నికలు గెలిచాము. రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై మూడులో కూడా శాసనసభ ఎన్నికలు గెలిచాము. గోపీనాథ్ గారి అకాల మరణం వల్ల వచ్చిన ఈ ఉప ఎన్నికల్లో కూడా డెఫినెట్గా గోపి గారి మీద ఉన్న అభిమానం కానివ్వండి, పార్టీ మీద ఉన్న ప్రేమ కానివ్వండి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచక పాలన కానివ్వండి, అన్నిటి వల్ల తప్పకుండా మళ్ళీ ఒకసారి హైదరాబాద్ ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు మాకే తప్పకుండా గెలిపిస్తారని నమ్మకం నాకు.